రత్నం ఫార్మసీ కాలేజీకి నేషనల్ అసెస్మెంట్ అండ్ అక్రిడేషన్ కౌన్సిల్ న్యాక్ A grade. Nellore జిల్లా ముత్తుకూరు మండలం పిడతపోలు గ్రామంలో ఉన్నటువంటి రత్నం ఫార్మసీ కళాశాలకు నేషనల్ లెవెల్లో క్వాలిటీ గ్రేడ్ను నిర్ధారించే national assessment and accreditation council సంస్థ ఏ గ్రేడ్ కేటాయించినట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ why Prapurnachandra వెల్లడించారు.
నమస్తే అండి. నా పేరు doctor why Prapurnachandra, Principal, Ratnam Institute of Pharmacy, situated in Nellore district, Muthukuru మండలం, పిడతాపోలూరు గ్రామంలో ఉన్న రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఈరోజు న్యాక్ అక్రిడేషన్కి వెళ్ళి ఏ ఏ అక్రిడేషన్ ఏ గ్రేడ్ తీసుకుంది. సో దీనికి సం సహకరించిన యాజమాన్యానికి, అధ్యాపక అధ్యాపకేతర బృందానికి, విద్యార్థులకి అందరికీ నా కృతజ్ఞతలు. రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ స్థాపించి ఇప్పటికి ఆ, పదమూడు సంవత్సరాలు అవుతుంది. సో అప్పటి నుంచి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎడ్యుకేషన్ ఇస్తూ పిల్లలకి ఆ, రూరల్ ఏరియాలో స్థాపించి విలేజ్ పిల్లలకి అందరికీ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న యాజమాన్యానికి, ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఆ, ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ స్కిల్ బేస్డ్ స్టడీస్ ప్రొవైడ్ చేస్తున్న రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఇవాళ న్యాక్ అక్రిడేషన్ ఏ గ్రేడ్ తీసుకున్న శుభ సందర్భంలో అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఆ, మేము గ్రాడ్యుయేషన్ లెవెల్లో B Pharmacy, Pharm D and post graduation లెవెల్లో నాలుగు బ్రాంచ్లు: pharmaceutical analysis, pharmacy practice, pharmaceutics, ఫార్మకాలజీతో పాటు pharmacy Pharm D post baccalaureate courses కూడా ఆఫర్ చేస్తున్నాం. Thank you.
ఈ అక్రిడేషన్ ఇచ్చింది ఎవరు? నేషనల్?
ఈ అక్రిడేషన్ నేషనల్ అక్రిడేషన్ నుంచి వస్తుంది. నేషనల్ అక్రిడేషన్ ఏ గ్రేడు మాకు ఇచ్చింది. నిన్న ఈవినింగే రిజల్ట్ డిక్లేర్ చేశారు.
బ్రాంచ్ ఎక్కడ మీది?
మాది బ్రాంచ్ వచ్చేసి పిడతాపోలూరు విలేజ్లో ఆ, ఉంది. టూ థౌజండ్ సెవెన్లో మేము ఎస్టాబ్లిష్ చేసాము ఇన్స్టిట్యూషన్ని and providing quality education to the rural people and Nellore. And నెల్లూరులో కల్లా మాది ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ న్యాక్ అక్రిడేషన్ వచ్చిన సందర్భంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ మేనేజ్మెంట్కి మా కృతజ్ఞతలు. దీనికి సహకరించిన విద్యార్థులకి, అలాగే టీచింగ్ స్టాఫ్కి, తల్లిదండ్రులకి, అలుమునీకి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీ కాలేజీలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు?
మా కాలేజీలో ఆ, పిల్లలకి స్కిల్ బేస్డ్ ట్రైనింగ్స్ ఇస్తాం, ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ ఇస్తాము and the job orientation program and the training to the students to get the good opportunities in the industries. So ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తుంటాం.
న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.